అని అలా ప్రజలు మీ కాంగ్రెస్ పార్టీని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఒక పీసీసీ అధ్యక్షుడు ఎంత బాధ్యతాయుతంగా మాట్లాడాలి?
సబ్జెక్ట్ లేదు కానీ బూత్ పదం.
ఇలా గతంలో కూడా మన రాష్ట్రంలో చూసినాం, ఉచిత విద్యుత్తు వద్దన్న వాళ్లకు రాజకీయంగా సమాధి చేసిండ్రు. చంద్రబాబు నాయుడు ఉచిత కరెంట్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని, ఉచిత కరెంటు సాధ్యం కాదని మాట్లాడితే గతంలో ఆయనకు ఆయన పార్టీకి ప్రజలు రాజకీయ సమాధి కట్టిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా 3 గంటల కరెంట్ చాలని, మీటర్లు పెడతామని, ఉచిత విద్యుత్తు విధానానికి సోనియా గాంధీ గారు వ్యతిరేకమని మీరు మాట్లాడుతున్నారు. డెఫినెట్గా ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్తారు. ఇతర రాష్ట్రాలకు విద్యుత్ అనేటువంటిది ఒక అవసరం, తెలంగాణకు విద్యుత్ అనేది ఒక ప్రాణాధారం. ఎందుకంటే తెలంగాణలో దేశంలో ఎక్కడ లేని విధంగా దాదాపు 30 లక్షల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. ఇలా మీరు డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ ఉత్తరప్రదేశ్లో ఇప్పటికీ ఆయిల్ ఇంజిన్లు ఉంటాయి, కరెంట్ ఇయ్యక ఆయిల్ ఇంజిన్ మీద వ్యవసాయం చేసే పరిస్థితి ఉంటుంది. యూపీలో, మహారాష్ట్రలో చాలా చోట్ల ఆయిల్ ఇంజిన్లు ఉంటాయి. కానీ తెలంగాణలో పల్లె పల్లెకు కూడా ఇలా 3 ఫేజ్ కరెంట్ ఇచ్చిండ్రు. గిరిజన ఆవాసాలకు కూడా 3 ఫేజ్ కరెంట్ లేదంటే ముఖ్యమంత్రి గారు దాదాపు 250 కోట్ల రూపాయలు ఇచ్చి మారుమూల కోయగూడాలకు, గోండుగూడాలకు కూడా, లంబాడి తండాలకు కూడా ముఖ్యమంత్రి గారు 3 ఫేజ్ కరెంట్ ఇచ్చి ఇలా రైతులకు నాణ్యమైన ఉచిత విద్యుత్ అందించాం. మొన్న 4 లక్షల ఎకరాలకు పోడు పట్టాలు ఇస్తే పట్టాలే కాదు, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, ఆ రైతులకు ఉచిత వ్యవసాయ విద్యుత్ కూడా ఇస్తా ఉన్నాం. ఇది మా కమిట్మెంట్ రైతుల పట్ల. మీదేందనేది మొన్న బయటపడ్డది. ఇలా ఉచిత విద్యుత్తును కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక వ్యాపార కోణంలో చూస్తుంది, కేసీఆర్ గారేమో మానవీయ కోణంలో చూసిండ్రు. మన తెలంగాణ రైతు బతకాలి, తెలంగాణ రైతులు ఆత్మగౌరవంతో ఉండాలి, రైతు బతుకులో మార్పు రావాలి, రైతులు ఆత్మగౌరవంతో ఉండాలని ఒక మానవీయ కోణం.